శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. నిన్న మనంతటి వాళ్ళం మనమే అంటే అందరూ కూడా అవునండి మనంతటి వాళ్ళం మనమే అన్నారు. చాలా హ్యాపీ. తర్వాత అందరం హైదరాబాద్లో కలుద్దాం అనుకున్నాం, అది కూడా హ్యాపీ. తప్పకుండా యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్. వంటలకి మిమ్మల్ని పిలవనా అని అడిగాను. మీ ఇష్టం, మీరు ఎప్పుడు రాజమండ్రి వస్తే అప్పుడు మోస్ట్లీ welcome. మీకేం కావాలంటే అవి చేసి పెడతాను. ఇవన్నీ ఒకటి. ఈరోజు ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. మనం మన మీద అవతల వాళ్ళు ఈర్ష్యపడ్డారు, ఇవతల వాళ్ళు అసూయపడ్డారు, బయట వాళ్ళు అనుకుంటాం. బయట వాళ్ళ సంగతి వదిలేయండి, ఇది కలియుగం కదా. ఒక తల్లి కడుపును పుట్టిన పిల్లలే ఈర్ష్య అసూయలతో ఉంటున్నారండి. పైకేదో మాట్లాడుకుంటున్నారు కానీ కానీ ప్రతి మనిషి ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, భగవంతుడు అందరికీ అన్నీ ఇవ్వడు. ఒకళ్ళకి ఎక్కువ డబ్బు ఇస్తాడు. ఒకే తల్లి కడుపును పుట్టినా సరే వాళ్ళ రాతలు బట్టి, వాళ్ళ జన్మ కర్మ కర్మాంతరాలు బట్టి ఒకడికి కొంచెం తక్కువ డబ్బు ఇస్తాడు. ఎక్కువ ఉన్నవాడు తక్కువ సాయం చేస్తే చేస్తాడు, చేయాలని కూడా లేదు. ఎందుకంటే వాడి కుటుంబ పరిస్థితులు కొంచెం డబ్బు ఎక్కువగా ఉంది కదా అని వాటి సాయం చేసేయలేరు కదా. వాడి భార్య ఇష్టం, పెళ్ళైపోయాక భార్య ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అతని కుటుంబం, అతని పిల్లలు, ఈ రోజుల్లో చదువులు, కాన్వెంట్లు ఇవన్నీ బోల్డ్ అంత ఖర్చుతో కూడింది కదా, దాని మీద ఆధారపడి ఉంటుంది. తర్వాత అప్పచెల్లెళ్ళైనా సరే ఒకడికి భర్త మంచివాడు అయ్యి ఉంటాడు, ఒకళ్ళ భర్త మంచివాడు అయ్యి ఉంటాడు, ఒకళ్ళకి పిల్లలు ఉంటారు, ఒకళ్ళకి పిల్లలు ఉండరు. అయినంత మాత్రాన ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈర్ష్యాసూయలతో చాలా కొత్త కొత్తలాడిపోతున్నారండి మనుషులు. అలా ఇంట్లో ఇంట్లోనే అయిన వాళ్ళే అంత ఈర్ష్యాసూయలతో ఉంటే అది ఎవరికి జయం అవుతుందండి? అందరూ బాగుండాలి కదా. కనీసం కొంతమంది అయినా బాగుంటే ఆ బాగుండని వాళ్ళని ఈ బాగున్న వాళ్ళని పైకి తీసుకురావడానికి కుదురుతుంది. కానీ ఈ ఈర్ష్య అసూయల వల్ల వాళ్ళకి ఘోష ఎక్కువగా ఉంటే వాళ్ళు ఏవో కష్టాలు పడుతూనే ఉంటారు. అలా అయిన వాళ్ళే ఈర్ష్య అసూయలతో ఉండడం చాలా బాధాకరమైన విషయం అండి. మనం ఎక్కడో వీధిలో వాడు దిష్టి కొట్టాడు, వాడి దిష్టి కొట్టాడు అలా అనుకుంటాం. కానీ ఎవరికి సొంత వాళ్ళకే కుదరడం లేదు. కనీసం తల్లి అని ప్రాణి బతుకున్నంతకాలం పిల్లలందరూ కలిసిమెలిసి ఉండాలి అని తల్లి కోరుకునే మొదటి కోరిక. ఎక్కడో నూటికో కోటికో ఒకళ్ళు ఉంటారు, పిల్లల మధ్య తల్లే విభేదాలు పెడుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు చాలా అరుదనుకోండి. కానీ సాధారణంగా తొంభై తొమ్మిది పాళ్ళు ప్రతి తల్లి పిల్లల క్షేమం కోరుకుంటుంది. పిల్లలు తమున్నా లేకపోయినా వాళ్ళు కలిసిమెలిసి ఉండాలి అని కోరుకుంటుంది తల్లి అనేది. అలా ఉంటేనే తల్లి.
పిల్లలు తన కళ్ళ ఎదుటే విరోధంగా ఉండి అలా ఉంటే ఆ తల్లి ప్రాణానికి ఎంతో బాధ కలుగుతుంది. భగవంతుడు అందరికీ అన్నీ ఇచ్చేయడు. మనకేమిచ్చాడో అందులో ఏ సుఖం ఉందో ఆలోచించుకోవాలి తప్ప ఏది లేదో దాన్నే పట్టుకు ఏడుస్తూ ఉంటారు. అది చాలా తప్పు. ఒకడికి భర్త డబ్బు లేకపోయినా మంచి భర్త దొరకచ్చు, ఒకడికి డబ్బు లేకపోయినా మంచి భార్య దొరకచ్చు, ఒకడికి డబ్బున్నా పిల్లలు కలిసి రాకపోవచ్చు, ఒకటి డబ్బున్నా ఉద్యోగంలో ఏదో ఒత్తిడి ఉండొచ్చు. అలా రకరకాలుగా ఉంటాయి ఒక సమస్య. ఒకళ్ళకి పిల్లలు ఉండొచ్చు, ఒకళ్ళకి పిల్లలు లేకపోవచ్చు. పిల్లలు లేకపోవడానికి కూడా ఏదో కారణం ఉంటుంది. ఉన్న పిల్లల్లో పక్క పిల్లలను, అన్నదమ్ముల పిల్లలను, అప్పచెల్లెళ్ళ పిల్లలను అపేక్షగా చూసుకోవడమే మన మన ప్రేమలోనే ఉంటుంది ఏదైనా. అంతేకాని మనకి ఏది లేదో దాన్ని పట్టుకుని ఏడ్చి అవతల వాడికి ఏదో ఓపిసర్ ఏది ఉంటే దాన్ని పట్టుకుని ఈర్ష్య పడిపోవడం చాలా తప్పు విషయం అండి. అది బయట వాళ్ళ, ఇప్పుడు రామకృష్ణ పరమహంస అలాంటి వాళ్ళందరూ బయట వాళ్ళ పట్లే ప్రేమ చూపించమంటున్నారు. బయట వాళ్ళు ఎందుకు కర్మ, ఇంట్లో వాళ్ళ మీద ఇంట్లో వాళ్ళే ప్రేమాపేక్షలుగా ఒక రక్త సంబంధీకులే ఉండడం లేదు అసలు. యుగధర్మం అయి ఉండొచ్చు, వాళ్ళు ఎలా ఉన్నా పర్వాలేదు కానీ ఎదుటివాడు మంచిగా ఉండాలి. మళ్ళీ అలాంటి పిచ్చి తాపత్రయాలు పిచ్చి ఇవిలు పెట్టుకోకూడదు. నువ్వు ఎలా ఉన్నావు, నువ్వు నీకేది నువ్వు ఏది అందిస్తే నీకు అదే అందుతుంది ఎప్పుడు. అంతేగాని నువ్వు నీ ఇష్టం వచ్చినట్టుండి నీకు ప్రేమ అందమంటే ఎలా అందుతుంది? అందదు. అలాగే నువ్వు ఈర్ష్య అసూయలు లేకుండా ఉండు, నీకు అలాంటి ప్రేమే దక్కుతుంది. నీ మనసు ఈర్ష్యతో నింపుకుని నీకు ఈర్ష్య లేని ప్రేమ కావాలంటే రాదు కదా. అయినా ప్రతి వాళ్ళ పరిస్థితిని అర్థం చేసుకోవాలి, వాళ్ళకేం సమస్య ఉందో అని. అంతేగాని అలా ఈర్ష్య అసూయలు ఉండకూడదు. ప్రతివాడికి ఆ భగవంతుడు అనేవాడు అన్నీ ఇచ్చేయడు, అన్నీ లేకుండానూ చెయ్యడు. పైగా ఏ విషయమైనా మన కర్మ సిద్ధాంతం ప్రకారం మన పూర్వజన్మ పాప కర్మలను బట్టే ఆధారపడి ఉంటుంది. అది సుఖమైనా కష్టమైనా ఏదైనా దాన్ని సంతోషంగా స్వీకరించేసాము అనుకోండి, ఆ కర్మ ఈ జన్మలోనే పరిపక్వం అయిపోతుంది. మనం మళ్ళీ దాన్ని నెక్స్ట్ జన్మకి మోసుకెళ్ళాం. అంతేగాని ఈ జన్మలోనే ఇంకా అన్ని ఈర్ష్యాసూయలు పట్టుకుంటే దీనికి రెట్టింపు వడ్డీలు ఎలాగ రెట్టింపు రెట్టింపు అయిపోతూ ఉంటాయో అలాగ దీన్ని ఇంకా చాలా ఎక్కువగా మళ్ళీ జన్మకి మనం మోసుకెళ్తూ ఉంటాం అన్నమాట. ఆ జన్మ ఇంకా దుర్భరంగా ఉంటుంది. అది ఆలోచించుకోవాలి అందరూ. అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు అందరూ కూడా ఒకళ్ళ పట్ల ఒకళ్ళు ప్రేమాపేక్షలుగా ఉండాలి. నేను ఒకసారి ఈనాడులో ఒక కథ చదివాను. నేను ఒకసారి మీతో పంచుకున్నట్టు కూడా నాకు గుర్తు. ఒక నలుగురు అన్నదమ్ములు అప్పచెల్లెళ్ళు, ఐదుగురు అనుకుంటాను.
ఇద్దరు అమ్మ ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు, అందరూ గవర్నమెంట్ ఉద్యోగాలే. ఒక్కళ్ళకి మాత్రం ప్రైవేట్ ఉద్యోగం. అతను ఇల్లు కట్టుకోలేకపోతాడు. ఆఖరణ అందరికీ రిటైర్మెంట్ వయసు వచ్చేసింది, రిటైర్ అయిపోతారు. ఎవరింటి గృహప్రవేశాలు వాళ్ళు చేసుకుంటారు. అందరూ పిలుస్తారు, ఈ అన్నగారిని కూడా పిలుస్తారు, అన్నగారో తమ్ముడు అతన్ని కూడా పిలుస్తారు. అతనికి పాపం ఉండదు, అయినా అతను భార్య వెళ్తారు. వెళ్ళి ఇప్పటికి వాళ్ళిద్దరినీ ఒకసారి కళ్ళు మూసుకోమని కళ్ళు తెరవమని ఒక ఇంటి దగ్గర నిలుపుతారు. అదొక కొత్త ఇల్లు, అది వీళ్ళ కోసమే. ఈ ఐదు మిగతా నలుగురు కలిసి అయ్యో మనం అందరం ఒక చోటే ఉన్నా ఉండాలి, అమ్మ సంతోషిస్తుంది ఏ లోకాన్నున్నా, వీడికి లేదు ఇల్లు, మనం అందరికీ స్తోమత ఉంది అని చెప్పి ఆ తమ్ముడికో అన్నగారికో ఎవరికో ఇల్లు అమరుస్తారనమాట. నిజంగా నాకు ఆ కథ ఎవరు రాశారో కానీ చాలా నచ్చిందండి. నేను ఒక ఆడవాళ్లే అనుకుంటా ఆ కథ రాస్తా, కాకినాడ. నేను ఫోన్ చేసి కూడా మాట్లాడాను వాళ్ళతో, ఆవిడతో ఫోన్ చేసి కూడా మాట్లాడడం జరిగింది. నిజంగా ఎంతో నాకు సంతోషం అనిపించింది అనమాట. అంత ప్రేమ ఆపేక్షలు వాళ్ళకు ఉన్నాయి అని చెప్పి ఆ తల్లి ఏ లోకాన్నున్నా ఎంతో సంతోషిస్తుంది కదా అని. అలాగ పోనీ అంతంత సాయాలు, ఇల్లు కట్టడాలు అవన్నీ చెయ్యకపోయినా సాయం చేయమని కూడా నేను చెప్పడం లేదు. ఒకళ్ళని చూసి ఒకళ్ళు ఈర్ష్య అసూయలతో మాత్రం ఉండవద్దు, అది నేను చెప్పేది. భగవంతుడు ఒక చోట లోపం పెడితే ఇంకో చోట ఏదో మంచినిస్తాడు తప్పకుండా. అందుకని దాన్ని బట్టి ఆలోచించుకుని ఉండండి అందరూను. ప్రేమనే మనసులో నింపుకోండి. ఆ ప్రేమ తిరిగి రెట్టింపుతో, వడ్డీతో అంటారు, అలా మనకి ఏదో ఆపద సమయంలో తప్పకుండా దక్కుతుందండి. మనం చేసిన సాయం మనకి తప్పకుండా అది ఆ కష్ట సమయంలో లభిస్తుంది. నేను గొప్పగా చెప్పట్లేదు కానీ నేను ఏ సాయం చేశానో, ఎవరికి ఏం సాయం చేశానో ఏంటో అలాంటివి నాకు తెలియదు, గుర్తుండదు. కానీ ఒక్కొక్కసారి ఆపద సమయంలో నన్ను ఎన్నో విషయాల్లో భగవంతుడు చక్కగా కాపాడడం జరిగింది. అవన్నీ మనం కష్ట సమయం ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు మనం చేసిన సాయం తిరిగి మనం కష్టంలో ఉన్నప్పుడు వడ్డీతో సహా భగవంతుడు మనకి ఇస్తాడండి. వడ్డీ వడ్డీ అని పదిసార్లు అంటున్నాను, అంటే ఇంకాస్త దానికి వేసి ఇంకా ఎక్కువ పుణ్యాన్ని మనకి భగవంతుడు ఇస్తాడు. అందరూ బయట వాళ్ళని చూసి ఉండొద్దని చెప్తుంటే అయిన వాళ్లే ఉంటున్నారు. అలా ఎవ్వరూ ఉండొద్దు. ఒక తల్లికి కడుపును పుట్టిన పిల్లలందరూ చక్కగా ప్రేమ ఆపేక్షలుగా ఉండండి. ఈరోజు నేను చెప్పేది ఇదే. ఒకళ్ళకు ఒకటి ఉంటుంది, ఒకళ్ళకు ఒకటి ఉండదు. ఉన్నవాడు లేనివాడిని చూసి ఏడవద్దు, లేనివాడు ఉన్నవాడిని చూసి ఏడవద్దు. అందరూ చక్కగా ఉండండి. ఎవరి బాధ ఏంటో, ఎవరి మనసులో ఏ ఇది ఉందో ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది. అది అక్కర్లేని తిట్లు, కొంతమంది అయితే ఏకంగా శాపనార్థాలు, బూతులు, తిట్లు కూడా తిట్టేసుకుంటున్నారు అసహ్యంగా. అసలు మనం ఏ పుట్టక పుట్టాము, మనం ఏ భాష మాట్లాడుతున్నాము అని కూడా ఆలోచించట్లేదు.
అందుకని దయచేసి అందరూ మంచిగా ఉండాలని, మంచి సమాజంలో ఉండాలని, సమాజం గురించి అనుకుంటూ ఉంటే ఇల్లే సరిగ్గా ఉండట్లేదు. అందుకని తల్లిదండ్రుల గౌరవాన్ని నిలిపి ఇవన్నీ ఉత్తమ గ్రంథాలు చదివితే అలవాడుతుందండి. తర్వాత జన్మతః కొంత సంస్కారం రావాలి, పూర్వజన్మ పుణ్యం ఉండాలి. ఒక ఉత్తమమైన భాష మాట్లాడాలన్నా, ఉత్తమమైన ఆలోచనలు ఉండాలన్నా. అందుకని అవన్నీ అలవర్చుకోండి. అవేం కష్టమేమి కాదు. రాలేదు ఏం చేస్తాం అలా అనుకోకూడదు. ఇప్పటికిప్పుడైనా మనం మారచ్చు. మారి అందరూ చక్కగా ఉండాలని, మంచి మనసుతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ప్రేమగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నేను చెప్పే మాట ఇది. మీ అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. కామెంట్ రూపంలో తెలియజేస్తారు కదా, అక్కడ మాట్లాడుకుందామా మరి. ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల. శ్రీదేవి గారు, నిన్న మీరు చెప్పిన తర్వాత నేను చాలా వెరిఫై చేశానండి. నాకు మరి మెసేజ్ ఏది వేరే రాలేదు, మీరు రాత్రి పెట్టినది తప్ప. అందుకని నేను మెసేజ్ చూడకపోవడం అన్నది లేదు, నాకు అసలు కనపడలేదు ఎక్కడా మరి. ఏ మీరు కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఉంటానే, మీ విజయ పన్నాల.